ఒక్క కిడ్నాప్ కేసు, డీజీపీ పర్యవేక్షణ, 46 రోజుల వేట, నిందితుడిని పట్టుకోవడానికి లక్షల రూపాయల ఖర్చు. ఎట్టకేలకు కిడ్నాపర్ చిక్కాడు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన బాలిక కిడ్నాప్ మిస్టరీ చివరకు వీడింది. బాలిక క్షేమంగా ఇంటికి చేరింది. అసలు ఎవరా కిడ్నాపర్, ఎందుకు చేశాడు? ఈ కిడ్నాప్ ఘటన పిల్లల తల్లిదండ్రులకు ఎలాంటి గుణపాఠం చెబుతోంది? Special focus.
అది ఏప్రిల్ 21. గుంటూరు జిల్లా భట్టిప్రోలులో ఓ బాలిక కిడ్నాప్ అయింది. అమ్మమ్మ ఇంట్లో ఉంటూ 9వ తరగతి చదువుతున్న బాలికను ఐలవరం గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ శ్రీరామ నాగేశ్వరరావు బాలికను కిడ్నాప్ చేసినట్టు పాప తల్లిదండ్రులకు సమాచారం అందింది. తమ బిడ్డను నాగేశ్వరరావు ఎత్తుకెళ్లాడని, చెరుకుపల్లి సమీపంలో ఉన్నట్టు తమకు తెలిసిందని వెంటనే రక్షించాలంటూ భట్టిప్రోలు పోలీసులకు మొరపెట్టుకున్నారు అమ్మాయి తల్లిదండ్రులు. కానీ పోలీసులు వెంటనే స్పందించలేదన్న ఆరోపణలున్నాయి. మహిళా కమిషన్ చైర్మన్ నన్నపనేని రాజకుమారిని కలిసి సాయం కోరారు బాలిక తల్లిదండ్రులు. ఈ విషయాన్ని వెంటనే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామనడంతో పోలీసుల్లో కదలిక మొదలైంది. భట్టిప్రోలు స్టేషన్కొచ్చిన ఐజీ నిందితుని కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకుని విచారించారు. ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. నిందితుడు నాగేశ్వరరావు గతంలో బోర్డర్ సెక్యూరిటీ ఫోర్సులో పనిచేశాడు. అక్కడ అధికారి ఇంట్లో అనుచితంగా ప్రవర్తించడంతో ఉద్యోగం నుంచి తొలగించారు. ఐలవరం వచ్చి విద్యార్థుల్ని ఆటోలో స్కూలుకు తీసుకువెళ్లొస్తుంటాడు. అమ్మాయిని కూడా తన ఆటోలోనే స్కూలుకు తీసుకువెళ్లేవాడు. పిల్లల్ని స్కూల్ నుంచి ఆలస్యంగా ఇంటికి తీసుకొచ్చేవాడు. దీంతో అమ్మాయి తల్లిదండ్రులకు అనుమానం వచ్చింది. నాగేశ్వరరావు నేర స్వభావం గల వ్యక్తి కావడంతో భయంతో అమ్మాయి తల్లిదండ్రులు మరో ఆటోలో స్కూలుకు పంపేవారు. అయితే నాగేశ్వరరావు పెద్ద కేటుగాడు. మైనర్ బాలికలకు మాయమాటలు చెప్పి లోబర్చుకోవటంలో టాలెంట్ ఎక్కువ. పెళ్లై పిల్లలున్నారు. 45 ఏళ్ల వయసున్న నాగేశ్వరరావు మైనర్ బాలికలపై కన్నేశాడు. బాలికలకు చాక్లెట్లు, బిస్కెట్లు కొనిపిస్తాడు. తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితులను తెలుసుకుని వారికి నగదు ఇవ్వటం, బహుమతులు ఇస్తూ దగ్గరవుతాడు. ఎప్పటి వరకు నలుగురు బాలికలను లోబర్చుకునేందుకు ప్రయత్నించాడు. బాలికలు తెలివిగా విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పారు. దీంతో వారి తల్లిదండ్రులు నాగేశ్వరరావు ఆటోను మాన్పించారు.
ఇందాకెళ్ళి అడిగాను అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఏంటి ఆ అమ్మాయి కొనిచ్చిందంటే ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు, ఇంతే. ఓ చిన్న పిల్ల. తర్వాత నేను ఢిల్లీ చూపిస్తా, కాశ్మీర్ చూపిస్తా, తాజ్మహల్ చూపిస్తా అని చెప్పి, నిన్నే కాదు మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకురారు ముందు నమ్మించాడు. ఇంత వస్తున్నారు వాళ్ళని కూడా చెప్పాడు. తను ఒక్కడైనా అమ్మాయి అనుకోలేదు. ఎట్లా చేసి వెళ్ళి చివరికి ఆ అమ్మాయిని ఒక్కదాన్ని స్కూల్లోకి వెళ్ళనివ్వకుండా బయట నుంచే రమ్మన్నాడు, టిఫిన్ పెట్టిస్తాను రమ్మన్నాడు. ఒక అమ్మాయి కాదు 6-7 అమ్మాయిని టాప్ చేశాడని తెలిసింది. వాళ్ళలో ముగ్గురు అమ్మాయిల్ని స్కూల్ మాన్పించారు, ఒక అమ్మాయిని ఆటో మాన్పించారు.
ఈ అమ్మాయిని మాత్రం ఆటోలో వెళ్తా ఉంది. తర్వాత ఇంకొక ఆటో వచ్చింది, ఒక ఆటో అమ్ముకున్నాడు, అమ్ముకుని ఇంకొక ఆటో తీసుకున్నాడు. తీసుకుని ఈ అమ్మాయిని ఏం చేస్తున్నాడు, ముందు తీసుకెళ్లి మళ్ళీ తీసుకొచ్చి రెండో ఆటో మళ్ళీ తీసుకెళ్తున్నాడు. అంటే ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు.
చివరకు ఓ బాలిక అతని మాయలో పడటంతో ఆమెను కిడ్నాప్ చేశాడు. ఏకంగా రాష్ట్రం దాటించేశాడు. కాశ్మీర్ సరిహద్దుకు తీసుకువెళ్లాడు. నాగేశ్వరరావు కిడ్నాప్ చేసిన బాలిక వయస్సు 13 ఏళ్లు. 5 ఏళ్ల తర్వాత బాలిక మైనారిటీ తీరుతుంది. అప్పటి వరకు ఎక్కడైనా తలదాచుకుని పెళ్లి చేసుకోవాలన్నది నాగేశ్వరరావు ప్లాన్. అమ్మాయి మేజర్ అయిన తర్వాత ఎవరూ ఏమీ చేయలేరనుకున్నాడు ఈ కిడ్నాపర్. ఇద్దరి పేర్లు మార్చుకుని కాశ్మీర్ సరిహద్దుల్లో కార్మికులుగా పనిచేస్తున్నారు. నాగేశ్వరరావు ఆచూకీ కోసం పోలీసులు చాలా చోట్ల వెతికారు. ప్రత్యేక పోలీసు బృందాలు నెలన్నరగా గాలిస్తూనే ఉన్నాయి. నాగేశ్వరరావు సెల్ ఫోన్ వాడకపోవడంతో ఆచూకీ దొరకలేదు. ఎన్ని రోజులైనా మైనర్ బాలిక ఆచూకీ దొరక్కపోవడంతో డీజీపీ సాంబశివరావు ప్రత్యేక దృష్టి సారించారు. వారం క్రితం ఈ కేసుపై సమీక్షించారు.
డబ్బులు ఎంత ఖర్చు అయినా పర్లేదు, కాలం ఎంతైనా పర్లేదు, ఈ కేసు మాత్రం మేము దీన్ని పట్టుకొని తీరాల్సిందే, ఆ అమ్మాయిని రక్షించాల్సిందే అనేటువంటి ఒక ఉద్దేశంతో మేము ఒక నిర్ణయం తీసుకొని గత 1 వీక్ బ్యాక్ కరెక్ట్గా వారం రోజుల క్రిందట మా లెవెల్లో హైయెస్ట్ లెవెల్లో రివ్యూ చేసినప్పుడు ఇంకా ఏమేం చేయాలన్న దాని మీదట రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి రిసోర్సెస్ అన్నీ ఉపయోగించాను దీనికి.
గుంటూరు పోలీసులు ఢిల్లీ, హైదరాబాద్, పంజాబ్ తదితర ప్రాంతాల్లో ముమ్మరంగా గాలించారు. అతను గతంలో పనిచేసిన సరిహద్దు ప్రాంతాలకు వెళ్లారు. మైనర్ బాలిక ఫోటో, నాగేశ్వరరావు ఫోటోలను అన్ని రాష్ట్రాల పోలీసు అధికారులకు పంపారు. సరిహద్దు ప్రాంతాల్లోనే మైనర్ బాలికతో నాగేశ్వరరావు ఉన్నట్లు 2 రోజుల క్రితం పోలీసులకు సమాచారం అందింది. దీంతో పోలీసు బృందం నేరుగా కాశ్మీర్కు వెళ్లింది. అక్కడి పోలీసు ఉన్నతాధికారుల సాయంతో కాశ్మీర్ సరిహద్దులోని సాంబా సెక్టర్ సమీపంలో గాలించారు. చివరకు మైనర్ బాలికతో నాగేశ్వరరావు పోలీసులకు చిక్కాడు.
అన్ని కిడ్నాప్ కేసుల్లాగే ఈ కేసును చూడలేం. అమ్మాయి దొరికిపోయిందిలే అని సంతోషపడితే సరిపోదు. ఈ కిడ్నాప్ ఎపిసోడ్ ఎన్నో గుణపాఠాలు నేర్పుతోంది. పిల్లలపై తల్లిదండ్రుల నిఘా లేకపోతే ఎలాంటి దారుణాలు జరుగుతాయో చెప్పే సంఘటన ఇది. తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే విషయంలో జాగ్రత్తలు వహించాలని హెచ్చరిస్తున్నారు పోలీసులు.
భట్టిప్రోలులో బాలిక కిడ్నాప్ ఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపింది. పోలీసులకు సవాల్గా మారిన కేసులో ఎట్టకేలకు నిందితుడు చిక్కాడు. మహిళా కమిషన్ చైర్మన్ నన్నపనేని రాజకుమారి స్వయంగా చొరవ తీసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లడంతో డీజీపీ రంగంలోకి దిగాల్సొచ్చింది. ఈ కిడ్నాప్ కేసును స్వయంగా డీజీపీ పర్యవేక్షించడంతో మిస్టరీ వీడింది. బాలిక క్షేమంగా ఇంటికి చేరింది. అయితే ఈ కేసు విషయంలో మొదట్లో పోలీసుల వైఫల్యం నిజమేనని ఒప్పుకున్నారు DGP.
We are very sorry, భట్టిప్రోల్లో ఆ తల్లిదండ్రులు చేసినటువంటి ఫిర్యాదుని సరైన రీతిలో స్పందించలేదు అనేటువంటిది వాస్తవం. ఇవాళ ఏదో దొరికారు, చాలా చక్కగా పనిచేశారు ఐజీ గారు కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, వాళ్ళ టీము మొత్తం చెప్తాను వివరాలు. బట్ హవెవర్ ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటే the response of the police department for the complaint given by the parents was not up to the mark.
ఈ కేసును ట్రేస్ చేయడానికి చాలా కష్టపడ్డారు పోలీసులు. 4-5 జిల్లాల ఎస్పీలు స్వయంగా రంగంలోకి దిగి కేసులో ముందుకు ఎలా వెళ్లాలి అని సమీక్షించారు. నిందితుడు మహా తెలివైనవాడు. ఫోన్లు, సిమ్ కార్డులు మార్చి మార్చి వాడే అలవాటుంది. అయితే ఎప్పుడు ఏ సెల్ నుంచి ఎవరికి ఫోన్ చేస్తాడో పోలీసులకు అర్థం కాలేదు. దీంతో అతని బంధువుల సెల్ ఫోన్స్ అన్ని స్వాధీనపరుచుకుని నిఘా పెట్టి ఉంచారు పోలీసులు. అతనికి పరిచయం ఉన్న మహిళ సెల్ ఫోన్ మాత్రం వదిలేశారు. డబ్బుల కోసం ఆమెకు అతను ఫోన్ చేస్తాడని తెలుసుకుని పోలీసులు నిఘా పెట్టి ఉంచారు. పోలీసుల వ్యూహం ఫలించి నిందితుడు బోర్డర్లో ఉన్నట్లు తేలింది. చట్టాల్లో లొసుగులు అడ్డం పెట్టుకుని నిందితుడు బయటకు రావడానికి ప్రయత్నించినా జీవితాంతం జైలు పాలు చేసేందుకు కఠిన సెక్షన్లతో కేసులు పెట్టేందుకు సిద్ధమవుతున్నారు పోలీసులు.
మాకు తెలియట్లా ఏ ఫోన్ నుంచి ఫోన్ చేస్తాడు, ఎవరికి ఫోన్ చేస్తాడు, ఎప్పుడు ఫోన్ చేస్తాడు. ఎప్పుడైతే తెలియలేదు, ఎందుకంటే అతని దగ్గర, ఆ నేరస్తుడి దగ్గర ఉన్నటువంటి ఒక క్యారెక్టరిస్టిక్ ఏంటంటే అతని దగ్గర చాలా సిమ్ ఫోన్లు ఉన్నాయి, చాలా సిమ్ నెంబర్స్ ఉన్నాయి, చాలా సెల్ ఫోన్లు కూడా ఉన్నాయి, రిపేర్ కూడా చేస్తాడు. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒకప్పుడు అతను బీఎస్ఎఫ్లో కానిస్టేబుల్గా చేసి డిస్మిస్ అయ్యి కొంత టెక్నికల్ పరిజ్ఞానం ఉన్నటువంటి నేరస్తుడు. బంధువుల ఫోన్లు అన్నీ తీసేసుకున్నారు ఎస్పీ గారు, వారి టీము. ఒక్క అతనితో పరిచయం ఉన్నటువంటి ఒక ఉమెన్ ఫోన్ ఒక్కటే వదిలిపెట్టారు. సో చూస్తున్నాడు అతను కూడా, డబ్బులు లేవు, ఎక్కడెక్కడికో పోవాలి, ఎక్కడ పోయాడో కూడా తెలియదు. చివరికి ఆమెకి ఫోన్ చేసిన పిదప మేము ఆమెని కాన్ఫిడెన్స్లో తీసుకొని చెప్పాం, అమ్మ ఇలా చిన్న పాప చాలా ఇంపార్టెంటు, ఎంత కష్టపడుతుందో మాకు తెలియదు, మా భయం ఏంటంటే మీ అందరికీ ఓపెన్గా చెప్తున్నాను, ఈ కేసు మీద ఎందుకు మేమంతా ప్రయత్నం చేయాల్సి వచ్చిందంటే ఇవాళ రేపట్లో ఎవరు ఎవరిని ఎక్కడ అమ్మేస్తున్నారో తెలియదు, ఎందుకు మన దగ్గర ఉన్నటువంటి సోషల్ ఇన్స్టిట్యూషన్స్ ఫెయిల్ అవుతున్నాయని కూడా మాకు తెలియట్లేదు, అర్థం కావట్లా.
కిడ్నాపర్ దొరికాడు. బాలిక క్షేమంగా ఇంటికి చేరింది. సంతోషమే. కానీ ఈ కిడ్నాప్ ఘటన ఎన్నో గుణపాఠాలను నేర్పిస్తోంది. చుట్టుపక్కలుండే మనుషుల్లో ఎలాంటి నేర స్వభావం ఉన్నవాళ్లు ఉంటారో నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఫీజులు కట్టి పిల్లల్ని స్కూలుకు పంపించామా, చదివించామా అన్నట్టు కాకుండా అసలు పిల్లలు ఏం చేస్తున్నారు, వారి స్నేహితులు ఎవరు, వారి అలవాట్లేంటి, ఎవరెవరితో గడుపుతున్నారు అనేది గమనించుకోవాలి. పిల్లల్ని ఆటోలో పంపిస్తే సరిపోదు, ఆ ఆటో డ్రైవర్ ఎలాంటివాడు, పిల్లలతో ఎలా ఉంటున్నాడని తెలుసుకోవాలి.
మన దగ్గర పిల్లలు ఉన్నారు అని అంటే ఎలా చదువుతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఎటువంటి ఫోన్లు వాడుతున్నారు, ఫోన్లో ఏమి చూస్తున్నారు, ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ చిన్న పిల్లలకి ఈ వాట్సాప్లోనో లేకపోతే యూట్యూబ్లోనో చూపెట్టలేనటువంటివన్నీ చూపించి వయసుకు మించినటువంటి ప్రేరణ తీసుకొచ్చి వాళ్ళల్లో ఈ తప్పులు చేయించడానికి దాన్ని ఒక సాకు కింద వాడుతున్నారు. ఇటువంటి పరిస్థితి డీజీగా ముఖ్యమంత్రి గారు చాలాసార్లు చెప్తారు, అయ్యా మీరు క్రైమ్ ప్రివెన్షనే కాదు, లా అండ్ ఆర్డరే కాదు, ఎడ్యుకేట్ కూడా చేయాలి society. First time I'm telling you in my service, I'm coming to this pass. I have supporting evidence.
ఒక్క బాపట్ల సబ్ డివిజన్లోనే 14 మంది బాలికలు ఈ 5 నెలల్లో ఇంట్లోంచి వెళ్లిపోయారు. ఒక బాలిక 3 సార్లు ఇంట్లోంచి వెళ్లిపోయింది. పోలీసులు వారందరినీ క్షేమంగా ఇంటికి చేర్చారు. అయితే బాపట్ల డివిజన్లోనే ఇంత ఉంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతుంటుందని పోలీసుల్లో ఆందోళన నెలకొంది. పిల్లలు అమాయకులు, ఎవరు ఏం చెప్పినా నమ్మేస్తారు. అందుకే ఈజీగా వలలో పడిపోతుంటారు. భట్టిప్రోలు బాలిక విషయంలో కూడా అదే జరిగింది. బాలికతో నిందితుడు చనువుగా ఉన్నప్పుడే జాగ్రత్త పడి ఉంటే ఈ దారుణం జరిగుండేది కాదు.
ఒక్క బాపట్ల సబ్ డివిజన్లోనే ఈ సంవత్సరం 13 మంది 16 మంది మైనర్ బాలికలు చెప్పకుండా బయటకు వెళ్ళిపోతున్నారు అని అంటే I'm concerned about this. We are seriously concerned. What's happening అర్థం చేసుకోండి. దయచేసి ఒక అపీల్ కింద డీజీ అనే అతను ఒక అపీల్ చేస్తున్నాడు సమాజానికి, పేరెంట్స్కి అపీల్ చేస్తున్నాడు, స్కూల్ టీచర్కి అపీల్ చేస్తున్నారు, టీచర్స్ అందరికి అపీల్ చేస్తున్నారు, పీర్ గ్రూప్స్కి అపీల్ చేస్తున్నారు. ఒకవేళ ఇదే అమ్మాయిని ఎక్కడ దొరికారు? సాంబా సెక్టర్ ఇన్ జేఎన్కేలో దొరికారు. అక్కడి నుంచి 10 కిలోమీటర్ల దూరంలో బార్డర్ ఉంది. అక్కడి నుంచి మనం మీరు ఊహించుకోవచ్చు, నేను ఊహించుకోవచ్చు.
స్కూల్కెళ్లే వయసులోనే పిల్లలు వాట్సాప్, ఫేస్బుక్లకు అలవాటు పడుతుండడం, కొత్త కొత్త పరిచయాల కోసం ఉత్సాహం చూపిస్తుండడం నేరాలకు కారణమవుతున్నాయి. పరిచయం లేని వారితో స్నేహాలు, చాటింగ్లు చివరకు ఊహించని దారుణాలకు దారితీస్తున్నాయి. దారుణాలకు పాల్పడే దుర్మార్గుల్లో 99% ఇరుగు పొరుగు వారు పరిచయస్తులేనని ఇటీవల ఒక సర్వేలో తేలింది.
తల్లిదండ్రులకు అపీల్ చేస్తున్నా, స్కూల్ టీచర్స్కి అపీల్ చేస్తున్నా, ఫ్రెండ్స్ గ్రూప్కి అపీల్ చేస్తున్నా. ఏమి చూడాలా? 8వ తరగతి చదువుతున్నటువంటి నేను వాట్సాప్ చూసుకున్నాను, బాగానే ఉంది. ఫేస్బుక్ చూసుకున్నా, ఏం చూస్తున్నా, యూట్యూబ్ చూస్తున్నా, ఏం చూడాలి నేను? పర్వర్టెడ్గా ఏదంటే అది చూస్తే సమాజంలో ఏ పరిస్థితి అయినా నెలకొంటుంది. It's not correct. I'm requesting. That's why మేము కూడా చదువుకున్నాం చిన్నప్పుడు, మేము కూడా చదువుకున్నాం. It's not that we have not studied. మా తల్లిదండ్రులు కూడా they have taken care of us. But this not the way. I'm not blaming them. I'm asking them to bring a change in the society.
ఇలాంటి మృగాళ్ల బారిన పిల్లలు పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీదే ఉంది. కుటుంబం, స్కూల్ యాజమాన్యం, తోటి స్నేహితులంతా అప్రమత్తంగా ఉన్నప్పుడే ఇలాంటి దారుణాలు జరగకుండా ఉంటాయంటున్నారు పోలీసులు.